భద్రాద్రి జిల్లా అశ్వారావుపేటలో వేలాది మంది ఆదివాసీలు పోరుగర్జన మహాసభలో పాల్గొన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా తొమ్మిది జాతుల నుండి వేలాదిగా వచ్చిన ఆదివాసీలు గిరిజన సాంప్రదాయ వస్త్రధారణలతో, కొమ్ము నృత్యాలతో, విల్లంబులు పట్టుకుని పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. భారత రాజ్యాంగం ప్రకారం చట్టబద్ధత లేని లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని నినాదాలు చేస్తూ భద్రాచలం రోడ్ నుండి ఖమ్మం రోడ్లోని గొండు బొబ్బిలి కొమురం భీం ప్రాంగణం వరకు భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం పోరుగర్జన మహాసభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేఏసీ చైర్మన్ చుంచు రామకృష్ణ, తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు మహిపతి అరుణ్ కుమార్ మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి ఎనభై ఏళ్లు కావస్తున్నా ఇప్పటికీ గిరిజన జాతులకు పాలకులు మోసం చేస్తూనే ఉన్నారని, రాష్ట్ర ప్రభుత్వంలో గాని కేంద్ర ప్రభుత్వంలో గాని రిజర్వేషన్లలో గిరిజన జాతులకు ఎంత వాటా ఇస్తున్నారో రాజకీయ నాయకులు పునఃపరిశీలన చేసుకోవాలని, రాజ్యాంగంలో పొందుపరిచిన గిరిజన హక్కులు మన గడపకు చేరడానికి వలస జాతులు అడ్డుకుంటున్నాయని, లంబాడి, సుగాలి బంజారా జాతులను ఎస్టీ జాబితా నుండి పూర్తిగా తొలగించినప్పుడు మాత్రమే ఆదివాసీ జాతులకు న్యాయం జరుగుతుందని, కనుక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే ఈ మూడు జాతులను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. ఓట్ల రాజకీయం చేస్తూ రాజకీయ నాయకులు ద్వంద్వ వైఖరి కానీ అవలంబిస్తే ఈసారి గిరిజన జాతులు మొత్తం ఓట్లు వేసేటప్పుడు తమ సత్తా ఏంటో చూపిస్తామని హెచ్చరించాయి.
తరుణ్ కుమార్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు. ఇవాళ ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో అన్ని సంఘాలతో కలిపి లంబాడీలు ఎస్టీ జాబితా నుంచి తొలగించాలనే డిమాండ్ పైన భారీ ర్యాలీ కార్యక్రమం, అదేవిధంగా సభ కార్యక్రమాన్ని అశ్వారావుపేటలో నిర్వహించడం జరుగుతుంది. ఈ సభ యొక్క ప్రధాన ఉద్దేశం ఇవాళ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అక్రమంగా లంబాడీలు ఎస్టీ జాబితాలోకి చేరి ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ సవరణ జరగకుండా ఇవాళ నలభై తొమ్మిది సంవత్సరాలుగా ఆదివాసుల రిజర్వేషన్లు విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో మొత్తంగా కూడా ఎన్ఐటీలు, ఐఐటీలు, స్వీపర్ స్థాయి నుంచి ఐఏఎస్ ఉద్యోగాలు దోచుకుంటున్నారని, లంబాడీలు ఎస్టీలు కాదనే పోరాటాన్ని బలపరచడానికి ఇవాళ సభ నిర్వహించడం జరుగుతుంది. ఆదిలాబాద్ నుంచి మొదలుకుంటే ఇవాళ ఈ చివరన్న అశ్వారావుపేట వరకు కూడా ఆదివాసులం ముక్త కంఠంతో ఇవాళ లంబాడీల తొలగింపే డిమాండ్ గా పోరాటం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఇవాళ నిన్న ఇందిరా పార్క్ దగ్గర కూడా లంబాడీలు సభ పెట్టి బల ప్రదర్శన కొనసాగించడం జరుగుతుంది. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో అరవై ఎమ్మెల్యే స్థానాల్లో లంబాడీల ఓట్లున్నవి. అవసరమైతే గద్దె దించుతాం, అవసరమైతే గద్దె ఎక్కిస్తామని బల ప్రదర్శన చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆదివాసీలు మా బొచ్చు కూడా బీకలారనే వికృతమైన మాటలు కూడా మాట్లాడడం జరుగుతుంది. బిడ్డ ఇవాళ లంబాడీలకు హెచ్చరిస్తారా, బొచ్చు వీకుడు కాదు బిడ్డ, మేడార జాతరలో గుండు కొరికినట్టు ఇవాళ దొరకబట్టి గుండు కొరికి మరి పంపే విధంగా మా ఉద్యమ కార్యాచరణ తయారవుతుంది. ఇన్ని రోజులు విడివిడిగా ఉన్న ఆదివాసీ సంఘాలంతా కూడా ఇవాళ కొమరంభీం బిర్సా ముండా తరహాలో ఐక్యమైతానం, గూడెం గూడెం కదులుతానం. ఖచ్చితంగా కూడా తెలంగాణలో ఉన్న రెండు వేల గూడెలు ఏకం చేస్తాం, పన్నెండు జిల్లాలను ఏకం చేస్తాం, చావోరేవో తెలుసుకునే పోరాటాన్ని కొనసాగిస్తామనేది కూడా తెలియజేస్తున్నాం. జై.
నా పేరు చుంచు రామకృష్ణ, వృత్తిరీత్యా డివిజన్ ఇంజనీర్, ఆదివాసీ తొమ్మిది తెగల అదేవిధంగా ఉద్యమాన్ని ఏ విధంగా మనం ప్రజాస్వామ్యయుతంగా న్యాయపరంగా తీసుకెళ్లాలని చెప్పేసి మరి ఈ ఉద్యమాన్ని మొదలుపెట్టడం జరిగింది. మరి దీనిలో భాగంగానే ఈరోజు అశ్వారావుపేటలో భారీ ఎత్తున మరి కదిలినటువంటి ఈ యొక్క ప్రజా ఈ తెగలు చూసినట్టయితే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క రాజకీయ పార్టీలు కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా వారి యొక్క వైఖరిని సుప్రీంకోర్టుకు వెల్లడించే అవకాశం ఉందని మేము అనుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మేము ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఆదివారం రోజు భద్రాచలంలో రాష్ట్ర స్థాయిలో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ, అదేవిధంగా సాంస్కృతిక తొమ్మిది తెగల సాంస్కృతిక కూడా నిర్వహించబోతాం. దీని విధంగా ఇందిరా పార్క్ లో ధర్నా కూడా చేయడం జరిగింది. వీళ్ళు ఎన్ని రకాలుగా కుట్రలు కుతంత్రాలు చేసినా, బల ప్రదర్శన చేసినా, రాజకీయంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి పెంచినా సరే ఆదివాసీ అందరం కూడా ఈ రోజు మొత్తం కూడా ఏకమైపోయినాం. సంఘ విభేదాలు, పార్టీ ప్రయోజనాల కన్నా మా యొక్క జాతి అస్తిత్వం ముఖ్యం అని చెప్పి మేము అందరం ఏకమవుతున్నాం. రానున్న రోజుల్లో మా భద్రాచలంలోనే భారీ బహిరంగ సభతో పాటు వచ్చే నెల ఆదిలాబాద్ లో భారీ బహిరంగ సభ, ఆ తర్వాత నవంబర్ లో ములుగులో భారీ బహిరంగ సభ, ఈ మూడు బహిరంగ సభల తర్వాత చలో రాజ్భవన్ పేరిట రాష్ట్రంలో ఉన్నటువంటి తొమ్మిది తెగలే కాదు, ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి బుట్టాయి ఉన్నటువంటి ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున లక్షలాది మంది కూడా మేము హైదరాబాద్ పోతున్నాం. ఒక పక్కన ఈ లంబాడీ సమస్య ఎంత ముఖ్యమో మాకు భూ సమస్య కూడా అంతే ముఖ్యం. భూపాలాల పైన అనేక మంది మా యొక్క ఉద్యమకారులు పోరాటం చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటి సాధించుకోవడం కోసమే మేము మొత్తం కూడా సమన్వయంతో కలుగుతున్నాం. కాబట్టి ఈ యొక్క సమాజం మొత్తం కూడా ఈ యొక్క పిలుపుని అందుకొని ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఆదివారం రోజు స్వచ్ఛందంగా భద్రాచలం తరలి రావాలి, ఆ రెండు బ్రిడ్జిలు కూడా దిగ్బంధం చేయాలని చెప్పేసి ఐకాస తరఫున పిలుపునిస్తున్నాను.
నా పేరు మడకం వెంకటేశ్వరరావు, ఆదివాసీ సేన రాష్ట్ర అధ్యక్షుడు. ఈ రోజున పాలకవర్గ పార్టీలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ ఉన్నటువంటి ఈ సమాజంలో ఆదివాసుల చట్టాలని నిర్వీర్యం చేయటం, ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రం మాయమాటలు చెప్పి వీళ్ళు ఓట్ల రాజకీయం చేయటం తప్ప ఈరోజు ఆదివాసుల యొక్క అభివృద్ధి కోసం కానీ, ఆదివాసుల యొక్క అస్తిత్వం కోసం కానీ, ఆదివాసులు ఉన్నటువంటి చట్టాలని చిత్తశుద్ధితో అమలు చేసేటటువంటి పరిస్థితి ఈ పాలకవర్గ పార్టీ లేదని చెప్పేసి నేను ఈరోజు చెప్తా ఉన్నాను. కనుకనే ఈ రోజున కోర్టులలో, న్యాయస్థానాల్లో ఇవాళ ఏదైతే అక్రమ పద్ధతిలో లంబాడీల్ని ఆ రోజున ఓట్ల రాజకీయం చేసి వాళ్ళని రోడ్డు దాకా తీసుకొచ్చి చట్టబద్ధతగా వాళ్ళు ఎస్టీలు కాదు, కానీ ఈ రోజు వాళ్ళు ఛాలెంజ్ చేస్తా ఉన్నారు ఆదివాసులకి, మీరు మీరేం చేస్తారనేటటువంటి ఒక ఒక విధానంతో వాళ్ళు ముందుకొచ్చి ఈ రోజున ప్రభుత్వాన్ని, పాలక వర్గాల్ని, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ రాజకీయ కోణంలో ఇమిడి వాళ్ళు ఈ రోజున బ్లాక్ మెయిలింగ్ చేస్తా ఉన్నారు.
మిత్రులందరూ సమన్వయం పాటించాలి. ప్లీజ్ దయచేసి.
దీని మీద భవిష్యత్తులో మరి మొత్తం సంఘాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఆదివాసీలందరూ కూడా ఏకతాటికి వచ్చి ముక్త కంఠంతో ఏదైతే మనం లక్ష్యం అనుకున్నామో, ఏదైతే ఈ రోజున మన రిజర్వేషన్లు అనుకున్నామో, ఏదైతే మనకి ఈ రోజున ఈ పాలకవర్గ పార్టీల్లో ఈ పరిపాలన మనకు జరుగుతున్నటువంటి అన్యాయాలు ఏవైతే ఉన్నాయో ఇవాళ బడ్జెట్ లో చూడండి, ఇక్కడ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ బడ్జెట్ లో మన వాటా ఎంత ఇస్తున్నారు, రిజర్వేషన్లో మనకు వాటా ఎంత ఇస్తున్నారు, ఉద్యోగాల్లో మనకి వాటా ఎంత ఇస్తున్నారు అనేది చూసుకుంటే స్పష్టంగా కనపడతా ఉంది. ఈ రోజున స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలైనా నేటికి కూడా మోసం చేస్తూనే ఉన్నారు, అన్యాయం చేస్తూనే ఉన్నారు. దీని మీద అందరూ కూడా మొత్తం సంఘాలకు అతీతంగా పెద్ద ఎత్తున కదలాలని చెప్పేసి నేను ఈ రోజు ఆంధ్ర తరపున మీ అందరికీ ఇక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమాన్ని కానీ, భవిష్యత్తులో జరిగే ఉద్యమాలు కానీ, అటు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కలిసి పెద్ద ఎత్తున మనం దీన్ని వెనక్కి కొట్టే దానికోసం, మన లక్ష్యాన్ని సాధించే దానికోసం అందరు ముందుకు రావాలని ఆ రకంగా మేము మీ అందరికీ కూడా మద్దతుగా మేము ఖచ్చితంగా దీంట్లో భాగస్వాములై పనిచేస్తామని చెప్పేసి ఈ రోజు విజ్ఞప్తి చేస్తాం.